సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా M L C doctor Yadav Reddy, municipal chairman Rajamouli Gupta, commissioner Golconda Narsaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా M L C Yadav Reddy, municipal chairman Rajamouli Gupta మాట్లాడుతూ వర్షాలతో నీరు నిలవ ఉండి దోమలు ఈగలు చేరి మలేరియా, డెంగ్యూ ప్రాణాంతకమైన వ్యాధులు వ్యాప్తి చెందుతాయని, పాత టైర్లు, కుండీలు, మురికి కాలువల్లో నీళ్లు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు వహించాలని, ప్రభుత్వం ఆదేశం మేరకు వార్డుల్లో దోమల మందు నివారణ రసాయనాలు వాడటం జరుగుతుందని, పాఠశాలలు, కళాశాల ఆవరణలో పచ్చదనం కోసం మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. మున్సిపాలిటీలో పాత ఇండ్లు, పాత బావులు ఉంటే వాటిని వెంటనే యజమానులను ఆదేశించి తొలగించడం జరుగుతుందని, లేని పక్షంలో మున్సిపల్ శాఖ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ర్యాలీ రూపంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఉదయమే ఈరోజు అన్ని వార్డులలో వార్డు సభలు కూడా నిర్వహించడం జరిగింది. గౌరవ కౌన్సిలర్ గారి అధ్యక్షతన వార్డు ఆఫీసర్లు మరియు మెప్మా ఆర్పీలందరూ. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఇప్పుడున్న వర్షాకాలంలో ఎక్కడైతే వర్షాలు పడడం వల్ల గుంతలు బాగా ఏర్పడి నీళ్లు నిలుస్తున్నాయో వాటిని అన్ని మట్టి రూపంలో లేదా వెట్ మిక్స్ రూపంలో వాటిని పూర్తి చేయాలి. అదేవిధంగా దోమలు నిల్వ చేయకుండా ఈ పాత కుండీలలో కానీ, కూలర్లో కానీ, కొబ్బరి బొండాల్లో కానీ, అదేవిధంగా టైర్లలో కానీ నీళ్లు నిల్వ ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయించి దోమలు నివారణ నివారించాలని, అదేవిధంగా ఫాగింగ్ ఫాగింగ్ చేయాలి, బ్లీచింగు, అదేవిధంగా కెమికల్ కూడా చేయాల్సిందిగా గవర్నమెంట్ ఆదేశించింది. అదేవిధంగా రోడ్ సైడ్ అటు ఇటు పిచ్చి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొలగించడానికి ఆదేశించారు. అదేవిధంగా పాత బావులు కానీ పాత ఇండ్లు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం గుర్తించి పాత కూలిపోయే దశలో ఉన్న ఇళ్లను కూడా కూల్చివేయటం కూడా ఆదేశించింది. కాబట్టి ఈ యొక్క స్వచ్ఛదన పచ్చదన కార్యక్రమంలో అదేవిధంగా చివరి రోజు మనకు పచ్చదనం కార్యక్రమం వనమహోత్సవంలో కార్యక్రమంలో భాగంగా కూడా పచ్చదనం కూడా చెట్లు కూడా పెట్టి మేము ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు ఈ వీటిలో కూడా వాటిలో ఏదైతే టాయిలెట్స్ కానీ చెట్లు పడి పడిపోవడం కానీ వాటి యొక్క పరిశుభ్రత కూడా చేయడం చేయుటకు ఆదేశించారు. కాబట్టి అదేవిధంగా మన పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క వార్డులు, గల్లీలు, పాఠశాలలు అన్నింటిలో కూడా స్వచ్ఛతనం చేపట్టడానికి.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలు ఆనాటి పరిస్థితులను చూసి ఆయన చలించి గ్రామాలలో కానీ అడవులలో కానీ చెట్లు లేక కోతుల్లాంటి మిగతా సింహాల్లాంటి అడవిలో ఉండేటి అన్నీ కూడా ఊర్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడుతుందని మళ్ళా అడవులను పునరుద్ధరించి చెట్లను నాటి అలాంటి కోతులను కానీ పులులను కానీ పల్లె గ్రామాల మీదకి రాకుండా ఒక ఉద్యమ స్ఫూర్తితోటి హరితహారం అనే కార్యక్రమం తీసుకొని మన అడవులను పునరుద్ధరించడం జరిగింది. అంతేకాకుండా కూడా గ్రామ గ్రామాన కూడా పరిశుభ్రత పాటించి ఈ అంటువ్యాధులు రాకుండా చేయాలనే ఒక లక్ష్యంతో ప్రతి గ్రామంలో కూడా ప్రతి సంవత్సరము ఇలాగే ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కూడా చాలా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలల్లో ఒక చెడ్డ అలవాటు చైర్మన్ సార్ పక్కకు.
మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మనం ప్రారంభించినాం. ప్రతి వార్డులో కూడా వార్డు కౌన్సిలర్ అధ్యక్షతన, అలాగే వార్డు ఆఫీసర్, మా సిబ్బంది ప్రతి వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకుని ఈ ఐదు రోజుల కార్యక్రమంలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని నిర్ణయించినాం. అదే వరుస క్రమంలో ఈరోజు ర్యాలీ ప్రారంభ దినోత్సవ దినం సందర్భంగా ర్యాలీ కూడా స్వచ్ఛదనం పచ్చదనం ర్యాలీ కూడా ఇప్పుడే మనం జరపబోతున్నాం. ఈ ర్యాలీ మనము మెయిన్ బజార్ నుంచి అంగడిపేట హనుమాన్ నుంచి మళ్ళీ మన మున్సిపల్ వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. కాబట్టి ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే ఫ్రైడే మేము పాటిస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలంలో ఈ సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ఇంటి పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అదే అదేవిధంగా మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా మనకు దోమలు పుట్టకుండా దోమలు పుట్టకుండా ఉంటుందనేది మన యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక్క దోమ లార్వా పెడితే గుడ్లు మూడు వేల గుడ్లు పెడుతుంది. ఆ మూడు వేల దోమలు.